Welcome to Amend India. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అక్షరాలా అమలయ్యే రోజు కోసం ఎదురు చూస్తూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో అందరికీ తెలుసు గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అని. సో ఒకసారి మన దేశంలో ప్రస్తుతం మన రాజ్యాంగంలో చట్టాలు చాలా బాగున్నాయి, కానీ అవి అమలులో ఎంత బాగా పనిచేస్తున్నాయి, లేదంటే ఆ చట్టాల యొక్క అమలు, రాజ్యాంగం యొక్క అమలు ఎట్లా ఉందనేది కొన్ని ఎగ్జాంపుల్స్తో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు మనంగా ఒకసారి క్వశ్చన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా పోక్సో యాక్ట్, మైనర్ అమ్మాయిలపై అఘాయిత్యాలు ఆపడానికి తీసుకొచ్చినటువంటి పోక్సో యాక్ట్ చాలా కఠినంగా ఉంటుంది. బట్ అయినా కూడా ఇంకా మన దేశంలో చిన్న పిల్లలపై కూడా ఈ అఘాయిత్యాలు అయితే జరుగుతూ ఉన్నాయి. పోక్సో యాక్ట్ని ఇంకా చాలా కఠినంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత నిర్భయ యాక్ట్, మహిళలపై జరిగే దాడులకు, లైంగిక దాడులకు కానీ లేదంటే మరే రకమైన దాడులకు సంబంధించి ఆ నేరస్తులకు వెంటనే శిక్ష పడాలని చెప్పేసి రూపొందించింది నిర్భయ యాక్ట్. కానీ ఇప్పటికీ మనం చూస్తే కనుక దేశంలో ఆ మహిళలపై ఎన్నో అత్యాచారాలు, ఎన్నో దాడులు ఇంకా మనం చూస్తూనే ఉన్నాం. ఆ తర్వాత ఇంకొక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్, అంటే ఒక గిరిజనులకు కానీ దళితులకు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి. కానీ ఇంకా దళితులు కానీ గిరిజనులు కానీ ఎక్కడో దగ్గర ఇంకా వివక్షను ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇంకొకటి గృహహింస చట్టం మనం చూద్దాం. గృహహింస చట్టం ముఖ్యంగా ఆ పెళ్ళైన మహిళలకు సంబంధించి వాళ్ళ అత్తగారింట్లో భర్త నుండి వరకట్న వేధింపులు కానీ మరేదైనా సమస్యలు కానీ ఉంటే కనుక గృహహింస చట్టం. కానీ ఈ రోజుల్లో చూస్తే మహిళలపై ఈ డొమెస్టిక్ వయలెన్స్ అంటే ఇంట్లోనే భర్త ద్వారా, భర్త రూపంలో కానీ అత్తమామ రూపంలో కానీ లేదంటే ఆ బంధువుల రూపంలో కానీ ఇంకా మహిళలు ఆ వాళ్ళ అత్తగారిండ్లలో ఎన్నో సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. తర్వాత పోటా చట్టం, ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్ట్, అంటే ఉగ్రవాదాన్ని అరికట్టడానికి మరియు ఎక్కడైనా ఉగ్రవాద చర్యలు కనుక బాంబ్ బ్లాస్ట్లు కనుక జరిగితే వెంటనే ఆ ఉగ్రవాదుల కఠినమైన శిక్షలు వేయడానికి ఈ పోటా యాక్ట్. కానీ ఇప్పుడు మనం చూస్తే కనుక ఉగ్రవాదులు సింపుల్గా దేశంలో బాంబు బ్లాస్టులు చేసి పక్క దేశాలకు పారిపోతున్నారు. సో దీన్ని ఈ పోటా యాక్ట్ని కూడా ఇంకా చాలా బలంగా మనము ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి చూస్తే మనీ లాండరింగ్ యాక్ట్, అంటే దేశంలో ఉన్నటువంటి సంపదను కాపాడుకోవడానికి, అంటే కొంతమంది ఆర్థిక నేరగాళ్ళు దేశంలోని సంపదను దోచుకొని బయట దేశంలోకి పారిపోయేటువంటి సిచ్యువేషన్లో ఈ మనీ లాండరింగ్ యాక్ట్ అనేది వర్తిస్తుంది. కానీ మనం చూస్తే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు, కార్పొరేట్ వ్యక్తులు దేశంలోనే బ్యాంకులను కొల్లగొట్టి ఆ సంపదను దోచుకొని వేరే దేశానికి పారిపోతున్నారు. బట్ అందులో రికవరీ మనం ఏమైనా చేసుకుంటున్నాం అంటే చాలా తక్కువ అమౌంట్ని మళ్ళీ మనం రికవరీ చేసుకోగలుగుతున్నాం. మనం ఇంకొకటి చూస్తే పార్టీ ఫిరాయింపుల చట్టం, చాలా క్లియర్గా ఒక పార్టీ నుండి గెలిచిన ప్రజాప్రతినిధి మరొక పార్టీలోకి పోయినట్లయితే ఆ పదవికి అతను అనర్హుడు. ఇది చాలా క్లియర్గా ఉంది రాజ్యాంగంలో. కానీ ఇప్పుడు మనం చాలా సింపుల్గా డైలీ ప్రతిరోజు మనం టీవీలో చూస్తూ ఉన్నాం, ఒక పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి సింపుల్గా జాయిన్ అవ్వడము, తర్వాత మంత్రి పదవులు కూడా తీసుకోవడం చాలా కామన్ అయిపోయింది. ఇది రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమే. పేదవాళ్ళకి న్యాయం ఒక విధంగా జరుగుతుంది, పెద్దవాళ్ళకి డబ్బున్న వాళ్ళకి న్యాయం ఒక విధంగా జరుగుతుంది. పెద్దవాళ్ళు ఎంత పెద్ద తప్పులు చేసినా కూడా వెంటనే ఈజీగా చట్టం నుండి తప్పించుకుంటున్నారు. కానీ పేదవాళ్ళు కొన్నిసార్లు చెయ్యని తప్పులకు కూడా సంవత్సరాలకు సంవత్సరాలుగా జైళ్ళల్లో మగ్గిపోయే పరిస్థితితో ఉంది. మనం రీసెంట్గా చూస్తే కనుక కొంతమంది కొన్ని సంవత్సరాల పాటుగా జైల్లో ఉన్న తర్వాత వాళ్ళని విడుదల చేసి వాళ్ళని నిర్దోషులుగా ప్రకటించారు. మన రాజ్యాంగం ఒక కులం ఆధారితంగానో ఒక మతం ఆధారితంగానో రాజకీయాలు చేయండి, ఒక కులం ఆధారితంగానే మీరు ఏదో పనులు చేయండి అని చెప్పేసి రాజ్యాంగం ఎక్కడ మనకి అలో చేయలేదు. కానీ వెనుకబడిన కులాలకు ఏదైనా ప్రోత్సాహకాలు ఇవ్వడం, చిన్న రిజర్వేషన్లు ఇవ్వడం చేసింది. కానీ కులం ఆధారంగా రాజకీయ పార్టీలు పెట్టండి, కులం ఆధారంగా రాజకీయాలు చేసి జనాన్ని విడగొట్టండి, మతం ఆధారంగా రాజకీయాలు చేయండి అని రాజ్యాంగం ఎక్కడ చెప్పలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నట్లయితే కులం పేరిట కొన్ని పార్టీలు, మతం పేరిట కొన్ని పార్టీలు జనాన్ని విడజీ విడదీసి విభజించి ఓట్ల రాజకీయం చేస్తున్నారు. ఈ కులాలు మతాలు అనే పదాలు లేకుండా కులం మతంతో సంబంధం లేని రాజకీయాలు దేశంలో అయితే రావాల్సిన అవసరం ఉన్నది. మనం ఇంకా చూస్తే ఈ రిజర్వేషన్లు రాజకీయాల్లో ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్ అడ్డం పెట్టుకొని ఒకే కుటుంబం తరతరాలుగా, అంటే వాళ్ళ తాతలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ కొడుకులు, తర్వాత వాళ్ళ మనవాళ్ళతో సహా ప్రతి ఒక్కరూ అదే రిజర్వేషన్ వాడుకుంటూ ఆ ఒక్క కుటుంబం మాత్రమే ఆ పదవులు కానీ ఆస్తులు కానీ పొందడం జరుగుతూ ఉంది. కానీ ఆ కులంలో ఇంకా ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు. మరి ఆ పేదవాళ్ళ వరకే ఆ రిజర్వేషన్ ఫలాలు, ఆ రిజర్వేషన్కు ఉన్నటువంటి ఆ బెనిఫిట్స్ అయితే నిజంగా రాజకీయాల్లో అందలేకపోతున్నాయి. ఈ వ్యవస్థలో కూడా చాలా మార్పు రావాలి. ఇంకా మనం చూస్తే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న లక్షల కోట్ల అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు, తర్వాత కొంతమంది ఆర్థిక నేరాల్లో కూడా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇవాళ ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, తర్వాత మంత్రులుగా, ఏకంగా ముఖ్యమంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, జనాన్ని పరిపాలిస్తున్నారు. ఒక ఒక అతనిపై అవినీతి కే ఆరోపణ వచ్చినప్పుడు, ఒక అతను ఆర్థిక నేరంలో పాల్పడి ఉన్నప్పుడు, అంటే ఒక సింపుల్ ఒక దొంగే అనుకుంటే కనుక దొంగ ఇత ఫలానా వ్యక్తి దొంగతనం చేశాడని అభియోగం ఎదుర్కొన్న వ్యక్తికే ఇంటి తాళాలు ఇచ్చి ఇల్లును చూసుకోమని అయితే మనం చెప్పాం. మరి అలాంటప్పుడు అవినీతి కేసులు, ఆర్థిక నేరాల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు సరే వాళ్ళు నిర్దోషులుగా తేలితే ఓకే, కానీ వాళ్ళు దోషులా నిర్దోషులా తెలియకుండా విచారణ పేరిట కాలం సాగదీస్తూ వాళ్ళే మన ముఖ్యమంత్రులుగా, మన మంత్రులుగా, మన ఎమ్మెల్యేలుగా ఉండడం అనేది అది కూడా మన రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమే. సో రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏదైతే చట్టాలు ఉన్నాయో, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏదైతే విధులు, బాధ్యతలు, ఆ హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిజంగా కరెక్ట్గా అమలయ్యే రోజే మనకు నిజమైన గణతంత్ర దినోత్సవం.